Hi friends, welcome to our stories. మీకు ఎగోటవలస దగ్గర ఇది రెండు ఎకరాలు బల్లం మనం చూద్దాం. చూస్తున్నారు కదా, హైవేలో వెళ్తున్నాం. ఇక్కడ ఎగోటవలస ల్యాండ్కి వెళ్ళినట్లయితే మీకు పచ్చని వరిచేలు కనిపిస్తాయి. అందులోని బోరుతో సహా ఉండే ఒక మంచి ల్యాండ్ని చూద్దాం రండి. సో సూపర్ అన్నమాట. ఈ ల్యాండ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఫోన్ చేయండి. వెళ్తున్నాం. సైట్ కాడికి వెళ్ళిన తర్వాత మీకే అర్థమవుతుంది ఎంత బాగుంటుంది అనేది. రెండు ఎకరాల పల్లం, బోరు, అద్భుతమైన బోరు అనమాట ఇది. చూశారు కదా, ఇదేమన్నా బోరు, నేను చెప్పిన బోరు. సో అది చూశారు కదా, అది గట్టు అంబడ ఇలాగా ఈ బిట్టు మొత్తం రెండు ఎకరాలు. చాలా అంటే చాలా లుక్గా ఉంది, చాలా నీట్గా ఉంది. రోడ్డుకి ఆనుకొని ఉంది. అసలు ఈ కాలు దించి అయితే భూమి భూమి నుండి కాలు పెడితే రోడ్డు అనేటట్టు ఉందన్నమాట. ఇది ఎంత ఎంత బాగుందో చూశారు కదా. పై పచ్చని పైరుతో ఈ రోడ్డు జస్ట్ ఒక్క నాలుగు అడుగులు వేస్తే తారు రోడ్డుకు ఆనుకొని ఉందన్నమాట ఈ మట్టి రోడ్డు. సో చాలా అంటే చాలా నచ్చింది నాకు. మీకు ఎవరైనా ఈ వీడియో నచ్చినట్లయితే ఫిజికల్గా వచ్చి చూసి అప్పుడు కొనండి. పవరు, బోరు ఇరవై నాలుగు గంటలు బోరే, ఎందుకంటే ఏటు దగ్గరలో ఉందన్నమాట ఈ బోరు. కాబట్టి వాటర్ ఆగే ప్రసక్తే లేదు. సో అంతేకాదు మనకి రీజనబుల్ రేట్లో కూడా ఈ భూమి అనేది వస్తుంది. కాబట్టి ఎవరైనా భూమి కొనాలి అనుకున్న వాళ్ళతో రెండు ఎకరాలు బిట్టు చూశారు కదా ఎంత ఆహ్లాదకరంగా ఉందో. చాలా చాలా అంటే చాలా బాగుంది. డబ్బు ఉంటే నేనే కొనేవాడిని. సో లేకే కదా ఈ వీడియోస్ మీడియేటింగ్ చేసేది. సో టూ పర్సెంట్ మాకు ఇవ్వాల్సి ఉంటుంది. భూమి అయితే మీకు పక్కా రిజిస్ట్రేషన్ వరకు మేము ఉంటాము మీ వెంబడే. సో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వెంటనే ఆపే ఆపేస్తాము. కాబట్టి పచ్చని పైరుతో ఉన్న ఈ భూమిని కొనాలనుకున్న వాళ్ళు మాత్రం డైరెక్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి ఫిజికల్గా చూడండి, మీకు నచ్చుద్ది. సో ఎందుకంటే అంత బాగుంది బిట్ అయితే. సో రెండు ఎకరాల లాగా బోరు కూడా కొత్తగా వేశారు కాబట్టి అసలు వాటర్ ఆగే ప్రసక్తి లేదు. చూశారు కదా ఎంత వాటర్ వస్తుందో, త్రీ ఇంచెస్ వాటర్ వస్తుందన్నమాట. నేను వెళ్ళి టెస్ట్ చేశాను కూడా, వీడియో దగ్గరికి వెళ్ళి కూడా ఆ వాటర్ని టచ్ చేశాను. టేస్ట్ కూడా అద్భుతంగా ఉందన్నమాట. ఉప్పు వాటర్ కూడా కాదు, చాలా మంచి నీరు, స్వచ్ఛంగా ఉంది. వాటర్ తాగాను, అబ్బా ఏమన్నా ఉందంటే నాకు చాలా అంటే చాలా నచ్చింది. పైరు బెల్లం నాకు ఉండాలి అనుకుంటే లైఫ్లో ఒక రెండు ఎకరాలు ఇలా ఉంటే ఎంత బాగుంటుందో అని అనిపించింది. సో సొంతంగా నేనే కూరగాయలు బిజినెస్ పెట్టుకోవాలన్నంత హ్యాపీ అనిపించింది. నేనైతే కూరగాయల వ్యాపారం చేస్తాను, ఇలా వరి పండించను. కానీ మీకు ఏ ఏదో ఒక ఆలోచన ఉంటుంది కదా, రోడ్డు ఆనుకొని మంచి బిట్టు ఉంటే బాగుంటుంది అని ఒక ఆలోచన ఉంటుంది కదా, వాళ్ళు మాత్రం మంచిగా వచ్చి విజిట్ చేసి ఒక రూపాయి ఎక్కువైనా కొనుక్కోండి, బెస్ట్ అనమాట. ఎందుకంటే బెస్ట్ పీస్ అని నా ఉద్దేశం. తారు రోడ్డుకి నాలుగు అడుగులు, మట్టి రోడ్డు ఉంది, బోర్ ఉంది, ఇంకేం కావాలి వ్యవసాయానికి? సో ట్రావెల్ ప్రాబ్లం లేదు. సో ఇన్నోటి లాభాలు ఉన్న భూమి ఇంకెక్కడ దొరుకుతుందో మరి నాకైతే అర్థం కాదు. సో ఇలాంటి భూమి ఖచ్చితంగా అయితే ఇన్ని ఇన్ని కన్వీనియన్స్ ఉండి, పవర్ ఉండి, రోడ్డు ఉండి, తారు రోడ్డు ఉండి, మట్టి రోడ్డు ఉండి, బోరు ఉండి, ఇన్ని అడ్వాంటేజెస్ అనేవి మనకు చాలా తక్కువ దొరుకుతాయి. కాబట్టి ఎవరైనా రెండు ఎకరాలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కొనుక్కోండి. రేట్ అయితే మాత్రం థర్టీ టూ ల్యాక్స్ ఎకరా చెప్తున్నారు. దానికి పెరగచ్చు, తగ్గొచ్చు, సిచ్యువేషన్ మేబీ సిచ్యువేషన్ బట్టి. సో బార్గెనింగ్ మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఖచ్చితంగా విజిట్ చేయండి, ఫిజికల్గా విజిట్ చేయండి. విజిట్ చేసి కంపల్సరీ మీరు తీసుకోవాలనుకుని మాత్రం నన్ను కాల్ చేసి కాంటాక్ట్ చేయండి. మంచి ల్యాండు, ఏటి దగ్గర కాబట్టి బోరుకి ఇబ్బంది కూడా రాదు, వాటర్ ప్రాబ్లం. సో అన్ని రకాలుగా చాలా బాగుంది భూమి.